ఏం రో, నా పోరికి లైన్ వేస్తున్నావట, ఈరోజు ప్రపోజ్ కూడా చేసినావట, అంతా బలిసిందా నీకు? ఎవరన్నా, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఏం నాటకాలు చేస్తున్నావురా? పల్లవికి ఈరోజు కాలేజీలో ప్రపోజ్ చేసినావట, బలిసిందా బాడుకావు? ఒట్టన్నా, నాకేం తెలియదు. అరే నాటకాలు ఆపు, నువ్వు ప్రపోజ్ చేయడం మావాడు చూసిండు, ఈడే చూసి నాకు చెప్పిండు. ఒట్టన్నా, పల్లవిని పోరే నాకు తెలియదే. ఏం రో బలిసిందా, నా పల్లవిని పట్టుకుని పోరి బీర్ అంటున్నావు? సారీ అన్నా, ఆమె నీ తాలూకా నాకు తెలియదన్నా, తెలిస్తే అసలు మాట కూడా మాట్లాడకపోవు, అసలు నేను పల్లవి జోలికి కూడా పోకపోవు, నన్ను వదిలేయే, నీ కాలు మొక్కుతానే బాంచన్ తల్లి. అరే కాకా, లోపల అజయ్ నీ కొడుతుందంటావా?
ఏమోరా, నాకు కూడా అదే డౌట్.
అరే ఒక్కసారి అని బయటకు విలుండ్రా. ఏమని పిలుద్దాంరా? నా దగ్గర ఒక మంచి ఐడియా ఉన్నది మామ. ఏంట్రా? పిలుస్తా చూడుండ్లి. అరే మామ, పల్లీలు కొంటాం 10 రూపాయలు తీరా, తొందరరారా, పల్లీలోడు పోతాడు మళ్ళా, పల్లీలు తిందాం దా అందరం కలిసి. సాలే ఇంత చెప్పినా నీకు అర్థం కాలేదారా? పల్లి పల్లి అనుకుంటా పల్లవి పేరు తీస్తుండ్రు నీ ఫ్రెండ్స్, బలిసిందా నీకు వాళ్ళకు? ఏమో తిందామంటుండ్రు అంటే అందరు కలిసి పళ్ళను తింటారావరా మీరు? ఒట్టు అన్నా, వాళ్ళకు నాకు ఏ సంబంధం లేదే, వాళ్ళు నాకు ఈ రోజే పరిచయం అయిన్లు, నీ కాలు మొక్కుతనే నేను ఇడిసబెట్టే బాంచనే. పల్లి పల్లి అని పల్లవి పేరు ఇంకోసారి తీసిందనుకో, వాళ్ళనైతే ఏమన్నా నిన్ను మాత్రం పలిగేదాకా కొడతా, ఏడ వల కొడతా నాకే తెలియదు మళ్ళా. ఒట్టు అన్న, పల్లవి జోలికైతే అస్సలు రానే, వీళ్ళతోనైతే అస్సలు ఫ్రెండ్షిప్ చేయనే, నన్ను వదిలేయే, లేట్ అవుతుంది ఇంటికి పోలా.
అరే మనోడు సప్పుడు చేస్తలేర్రా అని నోరు మూసేసి కొడుతుండేమ్రా?
నాకు తెలిసి అని కాలు చేతులు కూడా కట్టేసినట్టున్నారా, అస్సలు మెసులుతలేడాడు. అరే అజయ్ గాని సప్పుడు రాకట్లేదురా అని కొంపది చంపేసిందిలేమ్రా. అట్లేం కాదురా, మీరు భయపడకుండి. ఇంకోసారి ఇది రిపీట్ అయిందో నీ బొక్కలు సూర సూర చేస్తా బిడ్డ. ఇంకోసారి పల్లవిగా చూస్తే నువ్వేమన్నా చెయ్యన్నా, నువ్వు బొక్కలు సూర సూర చెయ్యు, నా చేతులు కాళ్ళు ఇడిసబెట్టు, నేను అసలు పల్లవికా చూడా. సరే పోనాడు, నీ ఫ్రెండ్స్ చూడు అక్కడి నుంచి చికెన్ షాప్ ముంగట బొక్క కోసం చూస్తున్న కుక్క లెక్క నిలుచున్నారు అప్పటి నుంచాడా. అరే వాని కొట్టడం అయిపోయిందేమోరా, వాళ్ళు మా ఆయన్ని కొట్టడానికి వస్తున్నట్టున్నారు ఇటు. అలా అయితే మీరు కూడా మీ ఆయుధాలు తీయండ్రా, ఏదో ఒకటి పట్టుకుంటారా చేతులల్లా, మనం కూడా వాళ్ళని కొడదాం.
ఇప్పుడు ఏం తీయాలా? గుర్తుకొచ్చింది, కాలేజీ డస్టర్ నా దగ్గర ఉన్నది, దీన్ని బట్టి కొడతాయా?
నేనేం తీయాలా? గుర్తుకొచ్చింది, పెన్నున్నది, పెన్ను పట్టేసేస్తాలనియ.
కడ్లు అందరు ఏదో ఒకటి తీస్తుళ్ళు, నేను కూడా ఒకటి తీయాలి, ఏదన్నా ఒకటి ఏం తీయాలా? ఓరి అబ్బా, నా దగ్గర బట్టి పేపర్ ఉన్నది కదా, ఎట్లిప్పుడు? ఎట్లదట్లా దీన్ని బట్టే కొడతా కడ్లని. ఏం రో గట్ల చూస్తుండ్లు, కొంపదీసి కొడతారా ఏం నన్ను? ఏ లేదన్నా, మేమెందుకు కొడతామన్నా, ఏదో నువ్వు మస్తు హీరో లెక్కున్నావని చూస్తున్నాం అంతే. ఏం రో మహేష్, పెన్ను పట్టుకున్నావు, కొంపదీసి దాన్ని బట్టి నన్ను కొడతావా ఏం? గట్ల కాదన్నా, నువ్వు మ్యాథ్స్లో వీక్ అన్నావు కదా, అదే మ్యాథ్స్లో ఏమో డౌట్ ఉన్నదన్నావు, అది క్లియర్ చేసుకోవాలంటే నీకు పెన్ను కావాలి కదా, అందుకే పెన్ను తీసుకుని వచ్చిన, తీసుకో అన్నా. నువ్వేందిరా పేపర్ పట్టుకున్నావు, ఏం చేస్తావు పేపర్ పట్టి? అదే అన్నా, మ్యాథ్స్లో డౌట్ ఉన్నదన్నావు కదా, అందుకోసమే పేపర్ తీసుకుని వచ్చిన, దీని మీద చేద్దా. నువ్వేమ్రా చేతిలో డస్టర్ పట్టుకున్నావు, దాన్ని బట్టి నా పుర్రె వల కొడతావేం?
ఏ ఊకో అన్నా, నీ ఇప్పుడు నేను ఎందువల్ల కొడతా? ఇప్పుడు నీ డౌట్లు పేపర్ మీద రాస్తావు, మళ్ళీ తూడిపోయారంటే డస్టర్ కావాలన్నా కదా నీకు, అందుకే డస్టర్ తెచ్చిన.
సరే కానీ మీకు ఇది లాస్ట్ వార్నింగ్ రా బై, ఇంకోసారి నా పోరు జోలికి వచ్చిందనుకో ఈ అజయ్ గారిని మీ అందరినీ కలిపి ఒకటి దగ్గర పాతి పెడతా కడ్లల్లా. ఊకో అన్న, ఇంత మర్యాద కొద్ది చెప్పినాక ఇంకా నీ పోరు జోలికి వస్తాడా మా వాడు? అస్సలు రాడు, నువ్వోయా. ఇప్పుడు వెళ్తున్నా ఏమైనా తేడా రాలా, మళ్ళీ ఒక్కొక్కరిని కడ్లల్లా బట్టలు తీసుకుంటా బట్టలు తీసుకుంటా బజార్లో కొడతా కడ్లల్లా మిమ్మల్ని. నర్రా రే సాయిల్, మనం పోదందా. అమ్మయ్యా, బతికిపోయినాం రాబాయ్ మనం.
ఏంటి మామ అలా ఉన్నావు? కొంపదీసాలు కొట్టినలయం నిన్ను?
ఏం జరిగిందో చెప్పురా. నీ అబ్బా, లోపల భయంతో ఉచ్చబడుతుంటే మీరు పల్లవి పల్లవి అని అని ఇంకా రెచ్చగొడతారా? కొంచెం ఉంటే నా పాయింట్లో ఉచ్చబడుతుండే నాది. అరే మామ, పల్లవి అనలేరా మేము, పల్లీలు అన్నాం రా బాపు. మీరు పల్లీలు అన్నా వాడికి మాత్రం పల్లవి అన్నట్టే వినిపించింది. మీరు పల్లి అని పిలిచినప్పుడే నన్ను కొట్టిండ్రా. ఏంటి, ఆవు నిన్ను కొట్టిండా? ఆవు మామ, కుక్కను కొట్టినట్టు కొట్టిండ్రా లోపల. కాకా, దెబ్బలు గట్టిగా తాకినాయా? ఆవురా, బాగా గట్టిగా తాకినాయి. అయితే హాస్పిటల్ పోయి చూపెట్టుకుందామా మరి? నువ్వు ఉండ్రా, అంత నీ వల్లే. అనవసరంగా పల్లి పల్లి అని అరిచినావు నువ్వు. అరే నాకేం తెలుసురా, వాడు పల్లి అంటే పల్లవి అనుకుంటాడని నేనేమన్నా కలాగన్నానా? నీకు చెప్పి వేస్ట్ రా బాయ్. ఆ మామ, ఇంకేమన్నారా నిన్ను? ఇంకోసారి పల్లవి జోలికత్తే బొక్కలు సూర సూర ఎత్తన్నారా.
మరి నువ్వేమన్నావురా?
అన్నా, మళ్ళా పల్లవి జోలికి అస్సలు రాను, నన్ను అదిలే అన్నా, బాంచన్ని కాలు మొక్కుతా అన్నా. అంటే పల్లవి నిజంగానే మర్చిపోతావా? మరి ఏం చేయమంటావురా, మా అమ్మకి నేను ఒక్కనే కొడుకుని, మళ్ళీ నాకేమైనా అయితే? సరే, నీ లవ్ నీ ఇష్టం, మాకేం చేసేది. అయినా ఈరోజు నీ అదృష్టం ఏం మంచలేదు మామ. మార్నింగ్ లవ్ ప్రపోజ్ చేసినావు, ఈవినింగ్ నీ లవ్ దొబ్బింది. సరే సరే, టైం అవుతుంది, ఇంటికి పోదాం నడువులు అందరూ, ఇప్పటికే లేట్ అయింది. ఇంకా పోపోయింది. ఈ న్యూస్ నేను ఇంకా ప్రపోజ్ చేయలే అపూర్వకు. ఒకవేళ ప్రపోజ్ చేస్తే నా పరిస్థితి కూడా ఈయన పరిస్థితి అవుతూనే నచ్చు. పోపోయింది రాబాయ్.
ఇంకా ఇసుంటి గమ్మత్ గమ్మత్తు మస్తు అయినాయి మా స్టోరీలల్లా. ఇట్లనే చూసుకుంటూ నుండి, సపోర్ట్ చేసుకుంటూ నుండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మళ్ళా వారం మళ్ళా వస్తా part-5తోని. సరే మరి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా దోస్తులు, అందరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. బాయ్.